శ్రీమాత్రే నమః. వరలక్ష్మీ వ్రతం చేసేసుకుని చారుమతి కథ చదివేసుకుని లేదా వినేసి పులిహార తినేసి అమ్మయ్యా ఇంక మన ఇంట్లోకి లచ్చిందే వచ్చేద్దే అని గేటు బయట కూర్చుని వెయిట్ చేద్దాం అనుకుంటున్నారేమో. మీరు ఎంత ఘనంగా చేసినా, ఎంత శుభ్రమైనటువంటి బట్టలు పట్టు చీరలు కట్టినా శ్రద్ధ అనేటటువంటిది లేకపోతే పూజ విషయంలో, పూజ యొక్క అంతరార్థం అనేటటువంటిది మీరు తెలుసుకోలేకపోతే ఆ పూజలన్నీ వ్యర్థం, వేస్ట్. మీరు చేయడం కూడా అనవసరం. ఏదో గొప్ప కోసమో చిప్ప కోసమో చేస్తే కనుక చివరికి అదే మిగులుతుంది అనమాట. ఏది ఫస్ట్ది కాదు, రెండోది మిగులుతుంది. అందుకని చారుమతి కథలోనే మన జీవిత పాఠం ఏంటనేటటువంటిది చెప్పుకొచ్చేశారు. అది తెలుసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే సంపూర్ణమైనటువంటి వరలక్ష్మి వ్రతం యొక్క విశేషాన్ని తెలియగలుగు తెలియజేసుకోగలుగుతారు, తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఆ కథలోకి వెళ్తే కనుక కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు ఉన్నాయి. ఇవి కనుక మీరు తెలుసుకున్నారంటే అప్పుడు సంపూర్ణమైనటువంటి వ్రత ఫలితం అనేటటువంటిది మీకు వస్తుంది వరలక్ష్మీ వ్రతం విషయంలో. పూర్వకాలంలో మగధ సామ్రాజ్యంలో కుండినం అనేటటువంటి నగరంలో చారుమతి అని ఒక ఆవిడ జీవిస్తూ ఉండేదిట. ఆవిడ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసేదట. ఇంట్లో మనకేం చెప్పారు? శుభ్రత పరిశుభ్రత గురించి చెప్పారు. నువ్వు శుభ్రంగా ఉండు, నీ ఇంటిని శుభ్రంగా ఉంచుకో, ఇల్లంతా కూడా ప్రతిరోజు చిమ్ముకో, ముగ్గు వేసుకో. రంగవల్లి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఏ ఇంటి ముందైతే సూర్యోదయం కంటే ముందే రంగవల్లి ముగ్గు ఉంటుందో, కళ్ళాపు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అనేటటువంటి ముందుగానే నాందిగా మనకి చెప్పారు. ఇక చారుమతి తన యొక్క భర్తని పూజిస్తూ ఉండేదిట. అంటే మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? భర్తతో రోజు గొడవ పెట్టుకుని వాదనెట్టుకుని వాడికి మనశ్శాంతి లేకుండా చేసేసి చిరాకు చేయకండి. భర్తని పూజించాలి అంటే అన్యోన్యంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. మంచి సలహా ఉంటే ఇవ్వండి, తప్పేం లేదు. అంతే తప్ప ప్రతి దాంట్లోనూ నేనున్నాను, నా చెయ్యే పైన ఉండాలి, నా సంసారంలో నాదే పెత్తనం అనుకుంటే కనుక సంసారాలు నిలబడవు అని తెలుసుకోవాలి. ఇక అత్తమామల్ని గౌరవిస్తూ చక్కగా వారికి సేవిస్తూ ఉండేదట. అంటే మనం ఏం తెలుసుకోవాలి? అత్తగారిని మామగారిని గౌరవించాలి. ఆ మా అత్తగారికి ఏం తెలుసు దాని ముఖం అని అనేయకూడదు. నక్క పుట్టి నాలుగు రోజులు అవ్వలేదు కానీ నా నాగలోకం తలుపు నాకు ఎక్కడుందో తెలిసిందంట. అర్థమైందా? అలాగే నాలుగు రోజుల నక్క నీతులు చెప్పకూడదు. ఆవిడ ఎటువంటిది? నీ తల్లి వయసు ఉన్నటువంటిది. ఆవిడకి ఏం తెలియకుండానే నీ మొగుణ్ణి కని పెంచి నీకు వచ్చి పెళ్లి చేసిందా? కాబట్టి అత్తగారిని గౌరవించాలి, మామగారిని గౌరవించాలి, ఇంటి గుట్టు బయట పెట్టుకోకూడదు అనేటటువంటిదే మనకే ఈ పాయింట్ ద్వారా తెలుస్తోంది. ఆ విధంగా ఉంటూ ఉన్నటువంటి టైంలో ఆవిడ భక్తికి మెచ్చినటువంటి లక్ష్మీదేవి ఆవిడ కల్లో కనపడింది. ఆవిడ లక్ష్మీదేవి కనపడిందా, పార్వతీదేవి కనపడిందా అనేటువంటి తర్వాత పక్కన పెట్టండి. మనం భక్తిగా మనం దేవతల్ని పూజిస్తే, నమ్మితే ఖచ్చితంగా వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తారనేటటువంటి పాయింట్ ఇందులో తెలుస్తోంది. అందులో కల్లో ఆవిడ ఏం చెప్పింది? కల్లో కనపడిన ఆవిడ రాబోయేటటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు చక్కగా వరలక్ష్మీదేవిగా అమ్మవారిని పూజించు, అప్పుడు నీకు తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుందని సలహా ఇచ్చింది. అంటే ఇందులో ఏం తెలుస్తోంది మనకి? మనకి శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చినా పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారాన్నే వరలక్ష్మీ వ్రతంగా చేసుకోవాలి. ఆ రోజు చేసుకోవడానికి ఇబ్బంది వచ్చినటువంటి వాళ్ళు మాత్రం మిగిలినటువంటి వారాల్లో శ్రావణ మాసంలో శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు అని మనకి ఒక పాయింట్ తెలుస్తుంది. వెంటనే నిద్రలోంచి మేల్కొన్నటువంటి చారుమతి ఏం చేసింది? తనకు వచ్చినటువంటి కథ విశేషం, కళ విశేషాన్ని అత్తామామలకి భర్తకి చెప్పింది. వాళ్ళ యొక్క అనుమతి తీసుకుంది. అంటే ఇష్టం వచ్చినట్టుగా మనం ఇంట్లో వాళ్ళ అనుమతి లేకుండా కొన్ని కొన్ని పనులు చేయకూడదు. అందులోనూ ప్రత్యేకించి భగవత్ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఖచ్చితంగా పెద్దల యొక్క అనుమతి, ఆశీస్సులు తీసుకోవాలనేటటువంటి పాయింట్ మనం ఇందులో అర్థం చేసుకోవాలి. ఇక ఈవిడేం చేసింది? చారుమతీదేవి తన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ముత్తైదువులందరికీ కూడా తనకు వచ్చినటువంటి కళ గురించి చెప్పి, అమ్మ అందరం కలిసి వ్రతం చేసుకుందామని చెప్పింది. దీంట్లో మనకేమర్థమవుతోంది? మనం సమాజంతో హెల్తీ రిలేషన్షిప్స్ కలిగి ఉండాలి, టెనెంట్స్తో కలిసిమెలిసి ఉండాలి. ప్రతిదానికి వాళ్ళతో గొడవ పెట్టేసుకుని, పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో, వెనకాలంటి వాళ్ళతో గొడవ పెట్టేసుకుంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవడో సాయం చేయడు. కాబట్టి మనం సమాజంలో బతుకుతున్నాం కాబట్టి అందరితోనూ మంచిగా ఉండాలి. టెనెంట్ హెల్తీ రిలేషన్షిప్ అనేటటువంటిది మనం పెంపొందించుకోవాలి అని ఇక్కడ ఒక పాయింట్ మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా అందరూ కలిసి పౌర్ణమికి ముందు వచ్చినటువంటి శుక్రవారం నాడు శ్రావణ మాసంలో తమకు ఉన్నంతలోనే భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేసుకున్నారు. చేసుకుని పూజ అంతా పూర్తయ్యాక, తోరాలు కట్టుకున్నాక, కథంతా కూడా చక్కగా చెప్పుకున్న తర్వాత వీళ్ళంతా ఏం చేశారంటే ఒక ప్రదక్షిణం చేశారు. గల్లు గల్లుమని వాళ్ళ పాదాలకి గజ్జెలు వచ్చేవి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఏదైనా సరే మనం నమ్మి చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎవరో ఏదో చెప్పారు, ఏదో గురువు గారు చెప్పారు, ఆ పూజ చేసుకోండి అన్నారు, చేసుకుంటే ఫలితం వస్తుందో లేదో ఎందుకులే తర్వాత చూద్దాం అని అశ్రద్ధ చేస్తే ఫలితం రాదు. గురువుని నమ్మాలి, పెద్దల్ని నమ్మాలి, దైవాన్ని నమ్మాలి. నమ్మి చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందనే పాయింట్ ఇందులో మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండో ప్రదక్షిణ చేయగానే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా బంగారంతో నిండిపోయాయి. మూడో ప్రదక్షిణ చేయగానే వాళ్ళ అష్టైశ్వర్యాలు వచ్చేసి ఆడవాళ్ళందరినీ ఇంటికి తీసుకెళ్ళడానికి వాళ్ళకి రథాలు వచ్చేవి. కాబట్టి ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే దైవానుగ్రహాన్ని మనం నమ్మి, దైవాన్ని నమ్మి దైవానుగ్రహాన్ని పొంది నమ్మకంతో పూజ చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి వస్తుంది తప్ప ఈ చారుమతి కథ వినేసి పులిహార తినేసి గేటు బయట కూర్చుని లచ్చిందేవి ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తే లచ్చిందేవి రాదు అనేటటువంటి మనం అర్థం చేసుకోవాలి. దీని వెనకాల ఇంత జీవిత పాఠం ఉంది. ఇంకా చెప్పాలి, ఇంకో పదిహేను ఇరవై పాయింట్లు ఉన్నాయి ఇదే కథలో. కానీ అన్నీ మీకు అవసరం లేదు. మీకు ఏది అవసరం అంతవరకే నేను చెప్తానమ్మా. శ్రద్ధగా చేసుకోండి, భక్తిగా చేసుకోండి. ఎంత ఘనంగా చేశామన్నది కాదు, ఎంత భక్తిగా చేశామనేటటువంటి ముఖ్యం. ఏ రంగు చీర కట్టామన్నది కాదు, మనసు పరిశుభ్రంగా ఉంచుకుని లక్ష్మీ అమ్మవారిని, వరలక్ష్మీ అమ్మవారిని పూజించామా లేదా అది మాత్రమే భగవంతుడు చూస్తాడు తప్ప మీరు కట్టేటటువంటి రంగులు, మీరు చేసే డెకరేషన్లు భగవంతుడు చూడడు, భగవంతుడికి అవసరం లేదు. అర్థమైందమ్మా? జయం.